హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర అయితే వచ్చాను. చాలా బాగుంది అన్నమాట. చూడండి, ఇక్కడైతే చికెన్ కర్రపుల్లలు అమ్ముతున్నారు అనమాట. చాలా బాగా మంచిగా చేశారు, టేస్ట్గా ఉంది. ఫుల్ వీడియో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చిన తర్వాత అయితే ఇక్కడ కోతులు ఉంటాయి, చాలా జాగ్రత్త. చూడండి, ఇదిగో కోత అయితే ఎంట్రన్స్ లోనే ఉంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు కొత్తపల్లి జలపాతం దగ్గర రావడం వల్ల రోడ్డు దగ్గర అయితే చికెన్ కర్రపుల్లలు అమ్ముతున్నారు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చినందుకు ఏదో ఒకటి కొనేసి తిందామనేసి ఒకటి కొనుక్కొని తింటున్నాం. చూడండి, ఒకటైతే 30 రూపాయలు అనమాట. చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది. చూడండి, నేనైతే ఎంట్రన్స్ కొత్త రోడ్డు దగ్గర ఉన్నాను అనమాట. లోపలికి వెళ్తున్నాను. లోపల ఏ విధంగా ఉంది అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే కొత్తగా గేట్ వర్క్ మొదలెట్టున్నారు. చూడండి, తాపీ మేస్త్రులు అందరూ వర్క్ చేస్తున్నారు. అలానే మేమందరూ ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి, అవతల అయితే టూరిస్టులు వచ్చిన వాళ్ళందరూ చూసి మళ్ళీ బయటకు వచ్చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పర్యాటకులే. చూడండి, అవతలైతే భోజన హోటల్స్, స్వీట్ షాప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. కొంతమంది అయితే కొనుక్కొని తింటున్నారు. ఇదైతే టికెట్ కౌంటర్ అనమాట. ఐటీడీఏ వాళ్ళు ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ని డెవలప్మెంట్ చేస్తున్నారు అనమాట. టికెట్ వచ్చి 30 రూపాయలు మనిషికి అనమాట. మా వాళ్ళు తీస్తున్నారు టికెట్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎంటర్ అయ్యానమాట. లోపలికి వెళ్తున్నాను. ఆ పాలరాళ్ళతో కట్టారు మెట్లు మెట్లు అంతా. చూడండి, సేఫ్టీ రాడ్లతో ఇటు అటు పోకుండా జనాలు అంత బాగానే సేఫ్టీగా కట్టారనమాట. చూడండి, అవతల అయితే బుద్ధుడు బొమ్మ లాంటిది ఉంది. బుద్ధుడు కాదు కానీ ఏదో అంటారు, నాకు కూడా ఐడియా లేదు పెద్దగా. చూడండి, అలాగే కిందకి దిగి వెళ్తున్నాను. చూడండి, చూసిన వాళ్ళందరూ తిరిగి వస్తున్నారు. చూడండి, కొంతమంది అలాగే ఇప్పుడు వెళ్తున్నారు. అంటే ఈరోజు వర్షం బాగా వచ్చింది కావున కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడైతే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ మొత్తం చూడడానికైతే ఈ వ్యూ పాయింట్ నిర్మాణంలో ఉంది. చూడండి ఎలా కడుతున్నారు. అలానే ఇక్కడ కూడా వెదురు పెంచుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, వెదురు పెంచితే చాలా అందంగా ఉంటుంది, కనబడుతుండే బాగుంటుంది అనేసి ఇలా పెంచుతారు అనమాట. వాటర్ ఫాల్స్ కింద లాస్ట్ వరకు చూడడానికి అనేసి ఈ విధంగా అయితే బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేశారు. చూడండి ఫ్రెండ్స్, అంత సేఫ్టీ రాడ్లతో కట్టుకున్నారు, అంత బాగుంది అనమాట. కిందకి వెళ్తున్నాం మేమైతే. కిందనే ఏ విధంగా ఉందో చూపిస్తాము, అది కూడా చూడండి. చూడండి, నేనైతే కొంత దూరం వచ్చిన తర్వాత అయితే పైనుంచి కిందకి చూస్తుంటే భారీ లోయగా ఉంది. నాకైతే భయం వేస్తుంది, కాలు జారి పడిపోతామేమో అని భయం వేస్తుంది. చూడండి, పైనుంచి చూస్తుంటే ఏకంగా లోయ ఉంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే సగానికి మధ్య మెట్లు దగ్గర వచ్చినాను. పైనుంచి చూస్తుంటే ఇంకా దిగాలి, చాలా లోతుగా ఉంది అనమాట. చూడండి, ఇక్కడైతే కోతులు ఉంటాయి జాగ్రత్త అనేసి ఒక బొమ్మ వేసారనమాట. స్పూన్లు కానీ ఏమైనా సరే సరిగ్గా పట్టుకోవాలన్నమాట. సరిగ్గా పట్టుకోలేకపోయేమో ఇంకా కోతులు లాక్కొని తీసుకెళ్ళిపోతాయి. అలానే కిందకు వచ్చింది చూడండి, ఇంకా చాలా దిగుతుంటే దిగుతుంటే ఇంకా అలాగే ఉంది ఫ్రెండ్స్. అలా దిగుతున్నాను కానీ ఇంకా చివరి వరకు లాస్ట్ వరకు ఇంకా చేరుకోలేదు. అందరూ అలాగే దిగుతున్నారు. కింద నుంచి పైకి ఎక్కి వచ్చేటప్పుడు అయితే చాలా అలసిపోతాం. చూడండి ఎంత ఘాటియో. కొంతమంది అయితే సగానికి అక్కడ షూట్ చేసుకుంటున్నారు ఫొటోస్.
చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ. కింద నుంచి పైకి చూస్తుంటే వాటర్ పై నుంచి కింద వరకు పడడం వల్ల చాలా బాగుంది చూడండి. నాకైతే నచ్చింది. చూడండి ఏ విధంగా పడుతున్న వాటర్. వర్షాకాలం అయితే వర్షం ఎక్కువ వస్తే వాటర్ అయితే దీనికంటే ఎక్కువ పొంగిపోయి పడుతుంటది. చాలా బాగుంటదంట ఈ వాటర్ ఫాల్స్. చూడండి సగానికి అయితే లాస్ట్కి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా పడుతుందో కిందన.
చూడండి లాస్ట్లో కూడా ఈ విధంగానే ఉంది అనమాట.
చాలా మంది స్నానాలు చేస్తున్నారు చూడండి.
కిందనైతే బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేశారు వెళ్ళడానికి.
అదిగో మేము చాలా హైట్ నుంచి చూస్తాం అనమాట.
చూడండి కిందకైతే స్నానాలు చేస్తున్నారు టూరిస్ట్ వాళ్ళందరూ.
పైనుంచి కిందకి చూస్తే చీమలు చీమలు లాగా కనబడతారు మనుషులందరూ.
ఇంకా చాలా దిగాలి, కాకపోతే నేనైతే సగం వరకే వచ్చినాను అనమాట.
ఇన్ని మెట్లు ఎక్కాలన్నమాట చూడండి.
మధ్య కంటే సగానికి దగ్గరలో వెళ్ళలేను అన్నట్టు అనమాట.
మేము కావున నడుస్తాం కానీ టూరిస్ట్ వాళ్ళు అయితే నడవడానికి చాలా కష్టంగా ఉంది అనమాట.
చూడండి ఎంత బాగుందో కిందన.
చూడండి అంత లోతు కిందకి దిగాలన్నమాట.
చూడండి మా ఏజెన్సీలోనే ఇదే మంచి బెటర్ వాటర్ ఫాల్ అనుకుంటున్నాను నేనైతే.
కొత్తపల్లి జలపాతం అంటే మరి అందుకే ఫేమస్ అనమాట, ఇంత లోతు కావున. చూడండి ఫ్రెండ్స్, నేనైతే సగానికి కిందకి దిగి వచ్చాను అన్నమాట. చూడండి మనుషులు కూడా ఇప్పుడు కనబడుతున్నారు. చూడండి ఇదే దారి అనమాట. రాళ్ళు ఉన్నాయి కానీ మరి పాలరాయి వేసినట్టు వేసి మెట్లు మెట్లు చేశారు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చూడండి రాళ్ళు తొర్రాళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. పైకి వెదురు వెదురు తీస్తున్నారు చూడండి. ఇదిగో
సగం లాస్ట్లో అయితే దిగాను చూడండి. ఇదిగో బ్రిడ్జ్ దగ్గర అయితే వచ్చాను. కింద నుంచి పైకి చూస్తుంటే చాలా బాగుంది. పైనుంచి వాటర్ పడుతుంటే కిందన. చూడండి ఈ షాప్ అయితే చాలా జారుగా ఉంది, సరిగ్గా మట్టుకోండి అనమాట ఎప్పుడైనా ఈ వాటర్ ఫాల్స్ వస్తే.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా కిందన వచ్చాను అనమాట కొత్తపల్లి వాటర్ ఫాల్స్లో. చూడండి ఎండ్ ఇదే అనమాట. అలానే చూడండి ఎలా వస్తుందో పై నుంచి వాటరు, కింద నుంచి పైకి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి. అందుకే షూట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, పైనుంచి ఎంత బాగా వస్తుందో వాటర్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్లో మీరు కూడా ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది వాటర్ ఫాల్ అంతా. నేను కూడా వీడియో రూపంలో చూపిస్తాను, కావున నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి సెట్ అయితే ఏం సెట్ అంటారు నాకు కూడా తెలియదు, కానీ ఆకులు అయితే అందంగా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో.
చూడండి కింద నుంచి పైకి వెళ్తున్నాం అన్నమాట గేట్ దగ్గర. ఇప్పుడు కింద నుంచి పైకి ఏ విధంగా ఉందో చూపిస్తాను వీడియోలో చూడండి. అక్కడైతే గేట్ దగ్గర చాలా మంది వచ్చారన్నమాట. బ్రిడ్జి దగ్గర చూడండి జనాలు కొంతమంది స్నానాలు చేసుకుని వెళ్ళిపోయారు అనమాట ఇందాక మేము చూసిన వాళ్ళు. చూడండి పైనుంచి కిందకి ఎంత అందంగా వాటర్ పడుతుందో చూడండి. ఇక్కడైతే బ్లాక్ అని బోర్డు పెట్టున్నారు. అటైతే చాలా ప్రమాదకరం అనమాట. అటు వెళ్ళకండి ఎప్పుడైనా విజిట్ చేయడానికి వచ్చినట్లయితే. చూడండి మేమైతే కింద నుంచి పైకి వెళ్ళడానికి అనేసి ఎంత కష్టపడుతూ ఎక్కుతున్నామో. ఈ మెట్లంతా చాలా కష్టంగా ఉందన్నమాట ఎక్కి వెళ్ళడానికి. చూడండి ఏ విధంగా ఉన్నాయో రాళ్ళు కూడా. మేమైతే సగానికి పైకి వచ్చామన్నమాట. పైనుంచి కిందకి చూస్తున్నాం, చాలా లోయగా ఉందన్నమాట వాటర్ ఫాల్ అంతా. చూడండి వాళ్ళందరూ టూరిస్టులు అనమాట. చూడాలంటే చాలా పెద్ద వాటర్ ఫాల్ ఫ్రెండ్స్ ఇదైతే కొత్తపల్లి వాటర్ ఫాల్స్. ఐటీడీఏ వాళ్ళు డెవలప్ చేశారు కొన, చాలా బాగుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, మేము ముగ్గురు యూట్యూబర్స్ అన్నమాట కలిసి వచ్చామన్నమాట. వీళ్ళందరూ షూటింగ్ చేసుకున్నారు. నేనైతే ప్రజెంట్ షూటింగ్ ముగించలేదన్నమాట, అందుకనే వీళ్ళకి చూపిస్తాను మీకు. చూడండి అరకు ట్రైబల్ ఛానల్ యూట్యూబర్ అనమాట అతను. ఎంత బాగుందో. నాకైతే కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి రావడం వల్ల నాకు ఇక్కడ ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్ని విజిట్ చేయండి ఎప్పుడైనా. చూడండి ఫ్రెండ్స్, కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చిన తర్వాత అయితే ఇక్కడ కోతులు ఉంటాయి, చాలా జాగ్రత్త. చూడండి, ఇదిగో కోత అయితే ఎంట్రన్స్లోనే ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఐరన్తో మెట్లు మెట్లు చేస్తున్నారన్నమాట. చూడండి, ఇక్కడైతే వరకు పెండింగ్లో ఉండిపోయింది, ఇంకా కంప్లీట్ చేయలేదు అనమాట. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి చూస్తే కిందకి చాలా లోతుగా ఉంది. అలానే అవతల నుంచి అయితే మెట్లు పెట్టున్నారు కింద వరకు వెళ్ళడానికి టూరిస్టులు అండ్ ఎవరైనా సరే చూడడానికి వెళ్ళిన వాళ్ళు. చూడండి, కిందకైతే స్నానాలు చేస్తున్నారు, చూపిస్తాను జూమ్ చేసి. ఇదిగో చూడండి, చాలా బాగుంది. మా ఏజెన్సీ ప్రాంతంలో వాటర్ ఫాల్స్ కంటే ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.